నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలంలోని పొంగూరు గ్రామంలో ఆత్మకూరు ఉమ్మడి అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ నాయకులు ఏలూరు రాంప్రసాద్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డికి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అంతేకాకుండా టీడీపీ సూపర్ సిక్స్ గ్యారంటీలను వివరించి రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుతుందని పేర్కొన్నారు.
చెప్పాలి. మనకి మంచి క్యాండిడేట్ రావాలంటే తెలుగుదేశంకి ఎమ్మెల్యేకి ఆనం రామారెడ్డికి, ఎంపీకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చెరొక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. అదేవిధంగా మన ఆత్మకూరికి ఆనం రామనారాయణ గారు గారు వంద పడకల ఆసుపత్రి, అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీ, నాలుగు లైన్ రోడ్లు, పెన్నా బ్రిడ్జి, అదేవిధంగా సోమేశ్వర high level canal first phase, second phase, first phase సుమారు ఎనిమిది వందల కోట్లతో ఎనభై పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. ఎనభై పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు కూడా పొలాలకి ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు కట్టడం జరిగింది. కానీ విక్రమ్ రెడ్డి, గౌతమ్ రెడ్డి వచ్చిన తర్వాత పొలాలకు కానీ రైతులకు కానీ ఎటువంటి నష్టపరిహారం లేదు. అదేవిధంగా ఎయిటీ పర్సెంట్ పూర్తయిన సోమేశ్వర హై లెవెల్ కెనాల్కి కనీసం తట్ట మట్టి లేదు, తట్ట మట్టి లేదు, గడ్డపార లేదు, జేసీబీ ఏది పని చేయలేదు. కానీ చేలల్లోకి రైతులు వెళ్ళాలంటే దారి లేక నానా అవస్థలు పడుతున్నారు. అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే బాబు రావాలి. బాబు అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే బాబు. బాబు మనకి డబుల్ ఇంజిన్ సర్కారుకి ముఖ్యంగా సెంట్రల్లో బీజేపీ, స్టేట్ లో తెలుగుదేశం ఉంటేనే అభివృద్ధి. సెంట్రల్ నిధులు కావాలంటే మనం బీజేపీతో పెట్టు పెట్టుకోవాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా సేవా దృక్పథంకు అత్యధికంగా ఉంది. ఆయన గెలవకపోయినా కూడా రైతులకి చాలా సహాయం చేశాడు. విద్యార్థులకి, రైతులకి అందరికీ తన తోచిన సాయంతో సొంత నిధులతో సొంత నిధులతో సహాయం చేశాడు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాకు కూడా ఆనం గాని వేమిరెడ్డి ప్రకాశం మంచి అభ్యర్థులు. ఇటువంటి అభ్యర్థులు మనకు రావడం మనం చేసుకున్న పూర్వజన్మ పుణ్యఫలం, సుకృతం. అదేవిధంగా మనకి ఇక్కడ ఆత్మకూరులో కానీ మన ఆత్మకూరు అభివృద్ధి మూడు వేల ఆరు వందల కోట్లతో అభివృద్ధి జరిగింది. ఆ ఆత్మకూరు చరిత్రలో కనీ అభివృద్ధి చేసిందంటే ఆనవే. కనీసం మూడు కోట్ల అభివృద్ధి కూడా మేకపాటి ఫ్యామిలీ చేయలేదు. మేకపాటి ఫ్యామిలీ అంటే ఎటువంటి అభివృద్ధి ఉండదు. అటువంటి వాళ్ళకి కులం కానీ మతం కానీ చూడకూడదు. మనం మన స్టూడెంట్లు, మన విద్యార్థులు మనం ఏదైనా స్కూల్ చేర్చుకోవాలంటే మంచి స్కూల్లో చేర్పిస్తాము. కులం చూడు, మతం చూడు. మనం ఆ హాస్పిటల్కి పోవాలంటే కులం చూడు, మతం చూడు, మంచి హాస్పిటల్. అదేవిధంగా కుల మతాలకు అతీతంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గాని ఆనం రామిరెడ్డి గారిని మనం ఓటు వేసి అత్యధికంగా మెజార్టీగా గెలిపించుకోవాల్సిన ప్రార్థించి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.